Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సందర్భంలో చుట్టూ సమస్యలు, ఆ సమస్యలను తప్పించుకోలేక ఈ జీవితమే వద్దు అనుకునే పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? ఒక సాయంకాల సమయంలో అడవంతా దట్టమైన మేఘాలతో కప్పబడింది. ఆ నల్లటి మేఘాల వల్ల పిడుగుపడి అడవికి నిప్పంటుకుంటుంది. అదే అడవిలో ఒక చక్కని జింక నివసిస్తూ ఉండేది. ఆ సాయంత్రమే నీరు తాగడానికి పక్కనే ఉన్న నది దగ్గరకు వస్తుంది జింక. తల నీటి దగ్గర తీసుకుని రాగానే ఏదో తెలియని ఒక కంగారు తన ముఖంలో. ఎందుకంటే తన నివాసమైన దాని ఇల్లు అంటే ఆ అడవి మంటల్లో కాలిపోతుంది. అంతేకాదు, మరికొద్ది క్షణాల్లో ఆ జింక ఒక బిడ్డకు కూడా జన్మనివ్వబోతుంది. అప్పటికే అది మూడు నెలల గర్భవతి. నొప్పులు కూడా మొదలయ్యాయి. తన బిడ్డలు క్షేమంగా ఉండాలి అంటే భద్రంగా ఉన్న ఆ నీటి పక్కన ప్రదేశమే క్షేమం అనుకుంది. ఒక్కసారిగా ఆ నీటి పక్కన ఉన్న పొదల నుండి శబ్దాలు రావడం గమనించింది జింక. ఏంటా అని చూసేసరికి ఆ పొదల చాటున ఒక వేటగాడు వేటాడడానికి సిద్ధంగా ఉన్నాడు. అప్పటికే కంగారుగా ఉన్న ఆ జింకకు ఇంకా భయం ఎక్కువైపోయింది. అక్కడి నుండి మెల్లిగా తప్పించుకోవాలి అనుకుంది. కాని తన ఎదురుగా మరొక చావు ఎదురు చూస్తూ ఉంది. ఎదురుగా ఒక సింహం మంచి ఆకలి మీదుంది. దొరికితే ఆ జింక మంచి ఆహారం అవుతుంది అని మాటు వేసింది ఆ సింహం. ఇక ఎలా తప్పించుకోవాలో అని చుట్టూ చూసింది. ఒక పక్కన వేటగాడు, ఒక పక్కన సింహం, వెనక మంటలు, ముందు నది. ఇక నది దాటటమే ఉన్న ఒకే ఒక్క దారి అనుకుంది సిం జింక. వెనక మంటలు ఇంకా ఇంకా చెలరేగుతున్నాయి. ఇటు పక్కన తిరిగితే వేటగాడు వేటాడతాడు, అటు తిరిగితే సింహానికి ఆహారం అవుతుంది. కాని ఎలాగైనా సరే తనని, తన కడుపులో ఉన్న బిడ్డని కాపాడుకోవాలి అని బలంగా నిశ్చయించుకుంది జింక. వేరే దారేం కనబడలేదు. ఎలాగో చావు నలుదిక్కులా ఉంది. కాపాడుకోలేకపోతే ఎలాగో చనిపోతాను, ఇక భయపడ్డం ఎందుకు? అయితే ఈ నీటిలో నుండి వెళ్తే బ్రతుకుతాను, లేకపోతే చనిపోతాను అనుకుంది. బిడ్డను కాపాడుకోవాలి, చావు బ్రతుకుల మధ్య ఉంది. ఏదైతే అదవుతుందని గట్టిగా ఊపిరి పీల్చుకొని కళ్ళు మూసుకొని ఈ జీవితం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు చెప్పుకుంది. అప్పుడే ఆ వేటగాడు గన్ని గురిపెట్టి ట్రిగ్గర్ నొక్కగానే ఒక్క క్షణంలో, ఒకే ఒక్క క్షణంలో ఒక వింతైన సంఘటన చోటు చేసుకుంది. ఏంటో తెలుసా? పైనుండి మెరిసిన మెరుపుకి వేటగాని గురి తప్పి పక్కనే ఉన్న సింహానికి తగిలి గాయమైంది. గాయపడిన సింహం ఊరుకుంటుందా? వేటగాని వైపుకి పరిగెత్తింది. ఆ మెరుపుకి వర్షం ప్రారంభమైంది. ఆ వర్షానికి మంటలన్నీ కూడా చల్లారిపోయాయి. ఇక ఒక్కసారిగా అంతా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడింది. చక్కని బిడ్డలకు జన్మనించింది ఆ జింక.
ఇలాంటి పరిస్థితులే మన జీవితంలో కూడా ఎదురవుతూ ఉంటాయి. ఎలాంటి పరిస్థితులు వచ్చినా దేవుడు మనకి మంచే చేస్తాడు అని గనక నువ్వు నమ్మితే మనం ధైర్యంగా ఉండొచ్చు. వాస్తవానికి జింక ఒక గంటకి తొంభై కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది. అదే సింహం కేవలం యాభై ఎనిమిది కిలోమీటర్ల వేగంతోనే పరిగెడుతుంది. మరి వేగంలో ఇంత తేడా ఉన్నా కానీ జింకెందుకు సింహానికి బలైపోతూ ఉంది? ఎందుకంటే సింహాన్ని చూడగానే జింక తన ప్రాణాలు కాపాడుకోవాలి అన్న ఆలోచనతో తన హృదయంలో అనుకుంటుందంట, ఇక ఇది నన్ను వదలదు అని. అదిగో ఆ భయమే జింకను బలహీనపరుస్తుంది. ఇక నేను తప్పించుకోలేను అన్న భయమే తనని తన శత్రువైన సింహం ఎంత దూరం ఉందో చూడాలి అని వెనక్కి తిరిగేలాగా చేస్తుంది. ఆ భయంతో వచ్చిన ఆలోచనలు జింక యొక్క వేగాన్ని తగ్గించి సింహానికి బలైపోయేలాగా చేసుకుంటుంది జింక. ఆ క్షణంలో జింక గనక ఆ భయాన్ని అధిగమిస్తే అసలు సింహానికి దొరికే అవకాశమే లేదు. అలానే మన జీవితంలో కూడా వెనక్కి తిరిగి చూసే కొన్ని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అలాగని వెనక్కి తిరిగి చూస్తే కృంగిపోతాం, ముందుకు వెళ్ళలేం, చేయాల్సి చేరాల్సిన గమ్యానికి కూడా మనం చేరలేం. కాబట్టి మన ఓటములన్నీ మర్చిపోయి ముందున్న దేవుణ్ణి చూస్తూ ఓటమి నేర్పిన పాఠాలతో ముందుకు వెళ్తే విజయం మన సొంతమవుతుంది. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. దేవా, కొన్నిసార్లు మాలో కలుగుతున్న భయాలే కొన్నిసార్లు మమ్మల్ని వెనక్కి తిరిగి చూసుకునే పరిస్థితులకు గురి చేస్తూ ఉన్నాయి. అలాంటివి మా జీవితాల్లో కలుగుతున్నప్పుడు మీరు మమ్మల్ని ఎంత ప్రేమించారో, మీరు మా పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నారో, మీరు మాకిచ్చిన ఆ అవకాశాలు, మీరు మాకిచ్చిన ఈవులన్నిటినీ కూడా మర్చిపోయేలాగా చేసి భయంలో కృంగిపోయి బలహీనమైపోయేలాగా చేస్తూ ఉన్నాయి. దేవా, ఆ భయాలను అధిగమించే శక్తిని మాకు దయచేయండి. మీరు అన్నారు కదా, ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మను మీకు ఇచ్చి ఉన్నానని. అటువంటి కృపతో మమ్మల్ని బలపరిచి నిలబెట్టమని వేడుకుంటున్నాం. మీరు ఏ ఉద్దేశముతో దేవ మమ్మల్ని నిర్మించారో, ఏ ఉద్దేశముతో మమ్మల్ని నిలబెట్టారో ఆ ఉద్దేశం నా మా అందరి పట్ల దేవ సంపూర్తిగా నెరవేరే కృపలోనికి మమ్మల్ని నడిపించమని, మా జీవితం ద్వారా మీరు దేవ మాకు ఏం నేర్పించాలనుకున్నారో, ఇతరులకి ఏమైతే అయా చూపించాలనుకున్నారో ఆ ప్రతి పరిస్థితికి దేవా నీకు స్తోత్రాలు. మేము లోబడి నీ స్వారూప్యంలోనికి మారే కృపను దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.